ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ఇక వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ పదహారవ తారీఖు ఆదివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఒక చేదు నిజాన్ని అయితే తెలుసుకోబోతున్నారు. ఇక కుంభరాశి వారు తెల్లవారు జామున నాలుగు గంటలకు మీకు ఒక చేదు నిజం తెలిసిపోతుంది. అయితే ఎటువంటి చేదు నిజం తెలియబోతుంది, ఇదంతా ఎలా సాధ్యమవుతుంది, అసలు
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోటి కోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేసుట, విద్య, ఉద్యోగం, విదేశీ, ఇంకా మరెన్నో సమస్యలు స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురూజీ గారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుందండి. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. గురూజీ గారి phone number six three zero two six three zero eight two three. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో ద్వారా స్వయంగా చెప్పబడును. నమ్మకంతో గురూజీ గారికి కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి.
నవంబర్ పదహారవ తారీఖు ఆదివారం రోజున కుంభరాశి వారిలో జన్మించిన వ్యక్తులు ఏ విధంగా ఉండబోతున్నాయి, గంట గంటకు ఏం జరగబోతుంది, మీరు ఏ చేదు నిజాన్ని ఎలాంటి దానివల్ల మీరు ఎలాంటి ఫలితాలను రాబోయే రోజుల్లో ఎదుర్కొంటారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఇక మీకున్న సమస్యలను, కష్టాలు, నష్టాలు, బాధల నుండి బయటపడడానికి మీరు అనుకున్న పనులు అన్నీ కూడా సకాలంలో జరగాలని మీరు పాటించవలసినటువంటి వీడియో ద్వారా చూసి తెలుసుకునే ప్రయత్నాలు చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది వస్తూనే ఉంటుంది. ఇక నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక ఇక కుంభరాశి వారు ఈ రాశి జీవితంలో గ్రహాల సంచారం అనేది ఊహించని మార్పులు రాబోయే కాలంలో చోటు చేసుకోబోతున్నాయి. మీ యొక్క రాశి వారికి మిశ్రమైన ఫలితాలు కనబడబోతున్నాయి. ప్రతి వ్యాపారం, ఉద్యోగాల పరిస్థితి బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులపై అధికారుల మంచి మీరు ప్రశంసలు అనేది పొందుకుంటారు. ఉద్యోగంపై అధికారుల నుండి మీ వైపు సైతం మీరు పొందుకుంటారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులకు మీకు చాలా వాక్యం అనేది కలుగుతుంది. పెరగడంతో పాటు తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు కూడా మీకు పూర్తి స్థాయిలో అందుతాయి. ఇక ముఖ్యమైన కీలకమైన నిర్ణయాలు తీసుకుంటాయి. మాత్రం మన సమయంలో కాస్త అజాగ్రత్తలు వహించిన ఇక కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి, కొత్త ఉద్యోగాలకి మారాలని అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చి ఆ తర్వాత మాత్రమే పాత ఉద్యోగానికి రాజీనామా చేయడం, అలాగే ప్రమోషన్తో కూడినటువంటి రెమ్యునేషన్ కూడా ప్రమోషన్తో కూడినటువంటి ఒక కూడా ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో ఉద్యోగాలు మీ కష్టాలను బట్టి క్రియేటివిటీ చేస్తూ ఉంటారు. అలాగే ఉద్యోగస్తులు ప్రమోషన్లు రావడం లేదా ఆర్థిక ఉద్యోగాలు బాధ్యతలు తీసుకోవడం వల్ల మీకు ధనలాభం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక ప్రమోషన్ అనేది రావడం వల్ల డబ్బులు బాగా సంపాదించాలి. అలాగే ఈ విధంగా దీంతో దినపరంగా ఊహించని మార్పులు కూడా చోటు చేసుకోబోతున్నాయి ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకు. ఈ యొక్క కుంభరాశి వారికి ఆత్మస్థైర్యం, ఆత్మబలం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా మీరు చాలా బలం అనేది వస్తుంది. ఇక మీరు కష్టపడడానికి తగినట్లుగా తిరుగులేని విజయం అయితే మీరు అందుకోబోతున్నారు అనుకోండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అనుకూలమైనటువంటి మీ యొక్క రాశి యొక్క గ్రహ సంచారం కారణంగా ఇక కన్యా రాశి వారికి రాబోయే రోజుల్లో చాలా అంటే చాలా ఇది మీకు అదృష్ట యోగం అనేది పట్టబోతుంది, వర్ణించబోతుంది. ఇది కూడా అతి తక్కువ మందికి మాత్రమే. ఇక మీ యొక్క అదృష్ట దృష్ట యోగ వల్ల మీ తలరాత అనేది మారబోతుంది. ఇక వారు అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కూడా ఉన్న మీలో పనులన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఈ సమయంలో మీరు ఆకస్మికంగా ధనానికి పొందే అవకాశం కూడా ఉంది. వ్యాపార ఉద్యోగాలు ఎంతో కాలంగా కుంభరాశి వారు స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్ళటానికి మాట జీవితంలో ఎదురైనటువంటి ఒక లాభదాయకమని చెప్పుకోవాలి. ఒక్కసారి వాటికి మీరు అస్సలు కృంగిపోకుండా ఆలోచించినటువంటి గనక చక్కటి పరిష్కారం వస్తుంది. అలాగే ఏ పనినైనా సరే లక్ష్యం సాధించే దిశగా అడుగులు వేసే మీరు ఖచ్చితంగా వందకి వంద శాతం సాధ్య సాధిస్తున్నారన్నమాట. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆర్థికంగా క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. ఎక్కువగా డబ్బుల్ని చూస్తూ పొదుపు చేస్తారు. డబ్బు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. వీరికి అస్సలు నచ్చదండి. ఎందుకు అంతేకాకుండా తల్లిదండ్రులు ఇటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వృద్ధి చేస్తారు. కొంత ఇంటి కోసం ప్రణాళిక ఒక ప్లాన్ చేసుకోవడం, ఎంత సొంత ఇంటికి లోన్ తీసుకోవడం, ఇటువంటివన్నీ కూడా సహానుకూలంగా జరుగుతూ ఉంటాయి. ఇక చదువుల్లో, ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుంచి రాబోయే రోజులున్నటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చే అటువంటి సూచనలు రాబోయే రోజుల్లో కనిపిస్తున్నాయి. కోర్టు తగాదాలలో ఉన్నవారు మీ యొక్క సంబంధానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అలాగే మీ సొంతం కాబోతున్నాయి. ఇక ఈ విధంగా మీ యొక్క kumbhrashi వారికి ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం చేయండి. అలాగే మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు, పశుపక్షాదులకు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారండి. అలాగే శ్రీరామచంద్రమూర్తులు, సీతమ్మ దేవి వారిని కూడా భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. హనుమాన్ చాలీసా, దుర్గాదేవి చాలీసను కూడా పఠించండి మీ శక్తి మేరకు. అలాగే ఈరోజు అనేది హనుమాన్ చాలీసను పఠించండి. సూర్య నమస్కారం, సూర్యాష్టకం కూడా చదవడం వలన మంచి పుణ్య ఫలితం దక్కుతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.